ఎన్స్పైరా ఏం చేస్తుందంటే నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి మేనేజీరియల్ సర్వీస్, అంటే వాళ్ళు అవుట్సోర్సింగ్ సర్వీసెస్ అన్నీ ఎన్స్పైరా చేస్తుంది. దానికి సంబంధించి పేమెంట్ నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఎన్స్పైరాకి ఇస్తారు. ఇది నార్మల్గా 2013 సంవత్సరం నుంచి ఎన్స్పైరా అనే కంపెనీ ఫోర్స్లో ఉంది. దానికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి డైరెక్టర్గా, ప్రెసిడెంట్గా పునీత్ పోతప్ప అనే ఆయన ఎన్స్పైరా ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లనే నారాయణ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు డిటిసి గారు ఇచ్చిన కంప్లైంట్లో గత సంవత్సరం జూన్ నెలలో ఎన్స్పైరా కంపెనీ ఒక అగ్రిమెంట్ అయింది నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్తో. ఏమనంటే, మేము 92 బస్సులు మీకు లీజుకి ఇస్తాం, రెంటల్ బేసిస్ ఇస్తాం, నెలకి ఇంత అమౌంట్ మాకు దానికి ఎవ్రీ మంత్ రెంటల్ అగ్రిమెంట్ ఒకటి అయినారు. కొత్త బస్సులు 92 బస్సులు వచ్చేసి ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి, లేదా Tata Motors Dhanalakshmi enterprise Fortuner company నుంచి 92 బస్సులకి ఇండెంట్ పెట్టారు ఎన్స్పైరా కంపెనీ 20 కోట్ల 89 లక్షలకి. దీంట్లో 4 కోట్ల 80 లక్షలు జిఎస్టీ, 20 కోట్ల 80 లక్షలు, 4 కోట్ల 80 లక్షలు జిఎస్టీ. అయితే ఇక్కడ ఏం చేశారంటే ఆర్డర్ పెట్టింది ఎన్స్పైరా, వాళ్ళ ఓన్ అమౌంట్ నుంచి కన్సర్న్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత కానీ ఇన్వాయిస్ మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పైన తీసుకుంటారు. దాని కింద కేర్ ఆఫ్ ఎన్స్పైరా మీకు నేను చూపిస్తాను అక్కడ, ఆఫ్టర్ ఎక్స్ప్లెనేషన్ ఒరిజినల్ బిల్స్ కూడా నేను చూపిస్తాను. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ 92 బస్సులు కూడా నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళ పేరు ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అప్లోడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఫోర్జరీ చేసి మొత్తం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పేరున 92 బస్సులు రిజిస్ట్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఎవ్రీ మంత్ అంటే అప్పటి నుంచి 2023 జూన్ నెల నుంచి ఎవ్రీ మంత్ ఎన్స్పైరాకి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి దీనికి సంబంధించి రెంట్ వెళ్తూ ఉంది. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, ఎందుకు ఇలా చేయాలా, డైరెక్ట్గా నారాయణ కంపెనీ రెండింటికి డైరెక్టర్ ఒక్కరే కదా, ప్రెసిడెంట్ ఒక్కరే కదా, ఎందుకు ఇట్లా చేశారండి? సొసైటీ యాక్ట్ ప్రకారం నేను ఒక జిఎస్టీ పే చేశాను అనుకోండి ఎవరికన్నా, అది ప్రాఫిట్ ఉండదు కాబట్టి జిఎస్టీ నేను క్లెయిమ్ చేసుకోలేను. అదే ఎన్స్పైర్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ 4 కోట్ల 80 లక్షలు ఎప్పుడైతే జిఎస్టీ కట్టిందో దాన్ని రీక్లెయిమ్ ఎట్లా చేసుకుంటుందంటే ఎవ్రీ మంత్ వీళ్ళు ట్యాక్స్ కడతారు, రెంట్ కడతారు కదా, ఆ రెంట్లో నుంచి ట్యాక్స్ రీక్లెయిమ్ చేసుకున్నారు. సో నా నారాయణకు వచ్చిందని ఇప్పుడు మళ్ళీ ఇంకొక మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఎన్స్పైరా కంపెనీ కొనిన తర్వాత నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ట్రాన్స్ఫర్ ఎందుకు అయిందనే దానిపైన. ఇప్పుడు మనకి ఏదైనా సొసైటీలో ఒక బస్సు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ నడుపుతున్నారంటే ఒక సీటుకి సంవత్సరానికి 400 కట్టాలి. అదే క్యారీ స్టేజ్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదు ఎవరైనా రెంట్కి ఇస్తే ఒక సీట్కి కమర్షియల్ వెహికల్కి 6,040 రూపాయలు కట్టాలి ఒక సీట్కి, ఏది రెండు డిస్ట్రిక్ట్స్కి అయితే. అట్లా కాకుండా స్టేట్ అంతా అయితే అండ్ డిటిసి will explain అంటే ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్ జరిగిందనే దానిపైన ఒక ఇప్పుడు మనం ఉరామత్తుగా క్యాలిక్యులేట్ చేస్తే 22 లక్షలు కట్టారు ఈ 92 బస్సులకి లాస్ట్ జూన్ నుంచి ఇప్పటి వరకు. కానీ కట్టవలసిన సుమారుగా 10 కోట్ల పైన కట్టాలి. This is the estimate. తర్వాత 3 కోట్ల 60 లక్షలకి ఏదైతే 4 కోట్ల 80 లక్షలు ఏదైతే జిఎస్టీ క్లెయిమ్ ఉందో అది కూడా ఎన్స్పైరా కంపెనీ చేసుకునింది. దీనిపైన పోలీస్ పాత్ర ఏంటంటే ఇది అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఒక ఇన్వాయిస్ తీసుకొని దాంట్లో జిఎస్టీఎన్ నెంబరు ఎన్స్పైరా వేయడం, పాన్ నంబరు నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వేయడం, తర్వాత ఎప్పుడైతే ఆర్టీఓకి అప్లోడ్ చేసేటప్పుడు దీన్ని మాస్క్ చేశారు. అంటే ఒక పేపర్ కనిపించి ఎన్స్పైరా ఫీల్డ్లో లేకుండా మొత్తం ఇది నారాయణ చేసినట్టు, నారాయణ కొన్నట్టు, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కొన్నట్టు దాన్ని అప్లోడ్ చేశారు. Now this is the forged document. దీనికి ఇంకోటి ఏంటంటే రెండు ఇన్స్టిట్యూషన్స్, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అట్లాగే Enspira, both are headed by Puneeth Kothappa, who is brother in I mean son in law of Shri Ponguru Narayana garu. ఇది this is the broad outcome of ఇది. దీని బేస్ పైన మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే we made some certain searches from today morning who are all the connected people, auditor కావచ్చు, ఇట్లాంటి కనెక్టెడ్ పీపుల్ అందరితో we made certain searches and found around 1 కోటి 81 లక్షలు అన్అకౌంటెడ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు ఈ కోటి 81 లక్షలు we are sending to income tax department. ఫర్దర్గా దీనిపైన we are will just మనం ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేయడం జరిగింది. ఇది ఏమన్నా ఈ క్యాష్కి వాళ్ళు అకౌంట్ ఫర్ చేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి they can reclaim it, or else income tax will take the due course of action దానిపైన. బట్ ఈ కేసు పైన వచ్చేటప్పటికి we are thoroughly investigating it. ఇప్పుడు మీకు చూపిస్తాను. First you see the first invoice.